ఎస్, వండుకోవడానికి టైం లేదనో, రుచికరమైన ఫుడ్ దొరుకుతుందనో బయట రెస్టారెంట్లు, హోటల్స్ లో ఆహారం తిన్నారో ఇక అంతే సంగతులు అన్నట్టు తయారైంది పరిస్థితి. పరిశుభ్రత లేని కిచెన్లు, కల్తీ పదార్థాలు, నాణ్యత లేని ఆహార పదార్థాలు, కాలం చెల్లిన సరుకులతో తయారీ. ఇది ఇప్పుడు హోటల్స్ లో పరిస్థితి.
కొన్ని రోజులుగా హోటల్స్, రెస్టారెంట్లలో తనిఖీలు చేస్తున్న అధికారులకు ఆశ్చర్యకర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏ హోటల్లో తనిఖీ చేసినా ఇలాంటి పాచిపోయిన ఆహారమే కనిపిస్తోంది. ఈ ఆహారాన్ని మనుషులకే పెడుతున్నారా అంటూ అధికారులు సైతం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. తాజాగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరికొన్ని రెస్టారెంట్స్ లో అధికారులు తనిఖీలు చేశారు. వాటిలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది.
రెస్టారెంట్లు, హోటల్స్ పై దాడులు కొనసాగుతున్నాయి. తాజాగా హైదరాబాద్ పరిధిలోని మూడు రెస్టారెంట్లలో సోదాలు చేశారు అధికారులు. పరిశుభ్రత లేని కిచెన్, కాలం చెల్లిన పదార్థాలు, సేమ్ సీన్ అక్కడ కూడా రిపీట్ అయింది. పాడైపోయిన కూరగాయలు, నాణ్యత లేని వస్తువుల వినియోగాన్ని గుర్తించారు అధికారులు. శాంపుల్స్ ను సేకరించి ల్యాబ్ కు పంపించారు.
ప్రస్తుతం స్క్రీన్ పై మీరు చూస్తున్నది ఒక ట్రైన్ థీమ్ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్ లో అడుగుపెట్టిన అధికారులకి బూజు పట్టిన జీడిపప్పు కనిపించింది. థీమ్ బాగుంది కదా అని రెస్టారెంట్కి వెళ్తే మీ పనైపోవడం ఖాయమే. పాడైపోయిన కాలీఫ్లవర్, కుళ్ళిపోయిన ఉల్లిపాయలు అక్కడ దర్శనమిచ్చాయి. ఇక కిచెన్ లో అయితే ఏ మాత్రం పరిశుభ్రత లేదు. నాణ్యత లేని వస్తువులు, కాలం చెల్లిన పదార్థాలు కనిపించడంతో వెంటనే వాటి శాంపిల్స్ సేకరించి ల్యాబ్ కి పంపించారు అక్కడున్న అధికారులు. ఇక వట్టినాగులపల్లిలోని ప్రిజం రెస్టారెంట్ అండ్ బార్ లో కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ స్టోర్ రూమ్ అయితే ఎలకలకి నివాసలాగా మారింది. వంటగదిలో నీరు నిలిచిపోయి భరించలేని దుర్వాసన వస్తోంది. కాలం చెల్లిన ఆహార పదార్థాలు, నాణ్యత లేని కూరగాయలు అక్కడ రిఫ్రిజిరేటర్లో గుర్తించారు. ఇక మేడ్చల్లో ఉన్న తాజా ఆల్ డే బ్రేక్ఫాస్ట్ లోకి తొంగి చూస్తే ఇక్కడ పేరుకు మాత్రమే తాజా, సరుకు మాత్రం అంత బూజే. ప్రమాదకరమైన ఫుడ్ కలర్స్, వినియోగానికి పనికిరాని కూరగాయలు, నిమ్మకాయలు అక్కడున్నాయి. ఫుడ్ హ్యాండ్లర్ల రికార్డులు కూడా సరిగ్గా లేవు. లేబుల్స్ లేని టీ పౌడర్, పాడైపోయిన కొర్రలు వినియోగిస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. ఇక ఖమ్మంలోని జ్యోతిర్మయి రెస్టిన్ హోటల్లో అయితే నిల్వ ఉంచిన మాంసాన్ని వినియోగదారులకు విక్రయిస్తున్నారు. అధికారులు వాటిని తీసుకువెళ్లి మురికి కాలువలో పడేశారు. అంతేకాకుండా కాలం చెల్లిన మసాలాలు, నాణ్యత లేని మసాలా పొళ్లని వంటల్లో ఉపయోగించడాన్ని అక్కడ అధికారులు గుర్తించారు. ఇక కిచెన్ కూడా అపరిశుభ్రంగా ఉండడంతో అధికారులు వారికి నోటీసులు జారీ చేశారు. మూడు రోజుల్లో అన్ని సరి చేసుకోకపోతే సీజ్ చేస్తామని హెచ్చరించారు.
తెలంగాణలో ఫుడ్ సేఫ్టీ అధికారులు చేస్తున్న దాడుల్లో భయంకరమైన నిజాలు బయటకు వస్తున్నాయి. చాలా మంది వండుకోవడానికి ఓపిక లేదనో, రుచికరమైన ఫుడ్ దొరుకుతుందనో బయట రెస్టారెంట్లలో, హోటల్లో తినడానికి బాగా అలవాటు పడిపోయారు. ఇక ప్రస్తుతం హోటల్స్ లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కళ్లకు కడుతున్న దృశ్యాలు ఇవి. చిన్న రెస్టారెంట్ అని లేదు, పెద్ద పెద్ద రెస్టారెంట్స్ అని లేవు, అనేక చోట్ల నాణ్యత లేని ఆహార పదార్థాలు, కల్తీ పదార్థాలు, కాలం చెల్లిన సరుకులతో తయారు చేస్తున్న ఫుడ్ నే రోజు మనం తినేస్తున్నాం. కొన్ని రోజులుగా హోటల్స్, రెస్టారెంట్ లో తనిఖీలు చేస్తున్న అధికారులకు ఈ ఆశ్చర్యకర విషయాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. ఏ హోటల్లో తనిఖీ చేసినా అపరిశుభ్ర వాతావరణంలో ఉన్న పరిసరాలే కనిపిస్తున్నాయి. ఈ ఆహారాన్ని మీరు మనుషులకు పెడుతున్నారు అంటూ అధికారులు సైతం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. తాజాగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరికొన్ని రెస్టారెంట్స్ లో కూడా అధికారులు తనిఖీలు చేశారు. వాటిల్లో కూడా అదే పరిస్థితి.
రెస్టారెంట్లు, హోటల్స్ పై దాడులైతే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా హైదరాబాద్ పరిధిలోని మూడు రెస్టారెంట్స్ లో సోదాలు నిర్వహించారు అధికారులు. పరిశుభ్రత లేని కిచెన్, అలాగే కాలం చెల్లిన పదార్థాలను గుర్తించారు. పాడైపోయిన కూరగాయలు, నాణ్యత లేని వస్తువులని వినియోగిస్తున్నట్టుగా కూడా గుర్తించారు. ఆ శాంపుల్స్ ని సేకరించి ల్యాబ్ కు పంపించారు అధికారులు.
హైదరాబాద్ లో పలు రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడుల్లో భయంకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అనేక చోట్ల పరిశుభ్రత లేని కిచెన్లలో వంటలు చేస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. అలాగే పాడైపోయిన పదార్థాలు, ఎక్స్పైరీ అయిపోయిన ప్రొడక్ట్స్ తోనే అనేక చోట్ల ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నట్టుగా గుర్తించారు. వట్టినాగులపల్లిలోని ప్రిజం రెస్టారెంట్ లో కూడా వంటగదిలో అయితే బురద నీరు నిలిచిపోయి స్టోర్ రూమ్ లో ఎలకలతో అధ్వానంగా అక్కడ పరిస్థితి ఉందని అధికారులు చెప్తున్నారు. అధికారుల దాడుల్లో ఇలాంటి భయంకర నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. అందంగా అలంకరించిన ఫుడ్ మన టేబుల్ మీదకి వస్తోంది, కానీ కిచెన్ లో అసలు ఎలాంటి పరిస్థితుల్లో ఆ ఫుడ్ ని తయారు చేస్తున్నారో తెలుసుకుంటే మాత్రం మీకు వాంతులైపోవటం ఖాయం. ప్రస్తుతం హైదరాబాద్ లో చిన్న చిన్న రెస్టారెంట్స్ నుంచి పేరు మోసిన రెస్టారెంట్స్ వరకు అన్ని చోట్ల దాదాపుగా ఇలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఆయా హోటల్స్ లో తనిఖీలు చేస్తున్న అధికారులు ఫుడ్ శాంపిల్స్ సేకరించి ల్యాబ్ కి పంపిస్తున్నారు.